నాన్న మాకు అవ్వ ఉండేపడికే ఉండేపడికే ముందు నడిచి దాగదోలా నాన్న. అన్న లేక అవ్వ లేకున్నా అయ్య లేకున్నా అన్నా అవ్వయ్యరాజుల ప్రాణం పోయినాక నా తమ్ముడు బతకాలని అన్న నువ్వు సాది సవరించి పెంచి పెద్ద చేసినావు. వీడు రేపు పెరిగితే నాకు కారోడవుతాడని ఓ బాగుర్రా తెలియటకు ఒక్కనాడల్లా తమ్ముని చడనాడు లేదు అన్నయ్య. నిన్ను దూయేసినాడు నీ ఎడమ సీత కొట్టి ఎంగి లోట తిట్టలే. నువ్వు బుధాన్ని ఎత్తుకోని ఇక బువ్వది పిచ్చి ఇక కన్నా కొడుకోలే ఇక అన్నదాది నాకు అన్నా కన్న కొడుకోలేదాది మన మేనమామ బిడ్డ మన మరదలు నిమ్మావతిని వేరే రాజ్యం పోతే రేపు నేను నా తమ్ముడు అవలేని కొడుకు వేలేని కొడుకు అని అవలేని బిడ్డ అయలేని బిడ్డ అని మాకు పెళ్లి చేసిన అన్నయ్య నీకు భగవంతుని తెచ్చి ఏడుగురి కొడుకుని ఇచ్చిండు.
తమ్ముడా
అల్ల నాకు కొడుకు జన్మించిన నాకు ఇవాళకి బాధ ఉండవు. ఎందుకు గొడ్డు బతుకు గొడ్డు బతుకు ఇక ఎవరి కోరకు బతకవాలి అన్న మమ్ముల దాగదోలే అన్నా.
అన్నో
నువ్వు ఇంటికి పెద్ద దిక్కు పెద్ద దిక్కు
తమ్ముడా ఒక్క మాట ఏమన్నావు? గిదగిద ఉరికొచ్చిన కాళ్ళ మీద పడ్డావు అన్న. ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు కొట్టిన వాళ్ళమైనవు. కోరిన కొడుకు లేరు, వంశన బిడ్డలు లేరు. నీకు ఏడుగురు కొడుకులు ఉన్నారు. మేము చచ్చినాడు ఆ కన్న కొడుకు ఏడు అవతల నౌకరి చేసినా పర్వాలేదు. అమ్మాయి రాజుల పానం పోతే ఆ కొడుకు ఉరికొచ్చి ముందుకుండబట్టి ధర్మంగా దానం చేసుకొని పదకొండు రోజులు చుట్టుపట్టే కొడుకుగా అన్నం తమ్ముడా. ఇక తమ్ముడా రా తమ్ముడా, తమ్ముడా రా తమ్ముడా, నీలసేనా రాజా, నీకు కొడుకు లేరు, బిడ్డలు లేరు, నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు తమ్ముడా.
తమ్ముడారా తమ్ముడా నీలసేన రాజా
నా ఏడుగురు కొడుకులల్లా నీకు నచ్చిన కొడుకుని తీసుకుపోయి సాదుకో తమ్ముడా. ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు. నువ్వు ఇద్దరినే తీసుకుపోతావు, ముగ్గురే తీసుకుపోతావు, తీసుకుపోయి నువ్వు సాదుకో తమ్ముడా. నీకు భగవంతుడు ఇయ్యంది సంతానం ఇయ్యంది, నేనేం చేస్తా నువ్వేం చేస్తావు తమ్ముడా?
అన్నా అన్నరావేనా నువ్వు ఎంత మాట పలికినావు నాన్న.
నాయనా
తమ్ముడా ఎంత దూరం మీద నీళ్ళల్ల నీళ్ళే కలుసురా, నిమ్మలెక్కి పారునా తమ్ముడా, పాలల్ల పాలే కలుసు గాని పడదలెక్కి పారదయా, నీళ్ళ మీద దెబ్బ కొడితే తమ్ముడా అగో కట్టే వేరుగాని నీళ్లు మళ్ళా కలిసిపోతాయి. నీకు కొడుకు లేకపోతే ఎందుకురా తమ్ముడా నువ్వు ఇంత బాధపడతాను? నువ్వంటే ఎడమ కన్ను, నువ్వంటే కుడి కన్ను, అగో మరదలంటే నాకు ఎడమ కన్ను కాదా తమ్ముడా? మరి ఇప్పటికప్పటికంటారు బుద్ధి నేర్చినోడే పెద్ద కొడుకు. ఒరి తమ్ముడా నువ్వు కడుపు అండగా బాధపడకు, నాకేడుగురు కొడుకులు, ఈ ఏడుగురు కొడుకులల్లా ఏ కొడుకును సాదుకుంటావో తీసుకుపో తమ్ముడా అన్ను. ఇక అన్న రావే అన్నా, అన్న రావే అన్నో, ఇక మైనంపి రాజా నువ్వు ఎంత బుద్ధి గల్లవాడు,
అన్నా అరే
ఎంత బుద్ధి గల్ల మాటలను, కానీ రేపు నీ కొడుకు నిన్ను సాత్తా, పిల్లన్న కాడ లొల్లి రాకుంటదా అన్న. ఏ నీ కొడుకు నా మీద నా భార్య మీద ఏదన్నా ధూము ఎత్తే కోపం వచ్చి దబ్బన చెయ్యాతగా ఒక్క దెబ్బ కొడతాం, నీ కొడుకు బలట్లగా చేడతా అంటే ఏమన్నంటది. మరి పిల్లలేక సాదుకొని ఇచ్చిళ్ళు చూసిన గొడ్డోడు గొడ్డు పిల్లలు కొట్టిల్లు అని దబ్బున ఏమన్నంటే నేను సాధనందుకు వచ్చిన సాదుకొని ఇచ్చిల్లా అని నీ కొడుకు నీ దగ్గరికి వస్తే నా సాది నా చేతులు ఇక సట్టుబండాలన్ను అన్నా.
అరే రే
ఎడ్డిదైనా గుడ్డిదైనా ఎడ్డోడైనా గుడ్డోడైనా కడప వండాలి. ఎన్నెరుకున్నా నీ కొడుకే అంటారు కానీ నీలసేనరాజు కొడుకు నిమ్మావతి కొడుకు అంటారా?
అరే రే
రేపు నా కడుపు వండుతే కోపం వచ్చి కొట్టినా తిట్టినా నాలుగు వాడలు తిరిగి వచ్చి కొట్టినప్పుడు ఐదు నిమిషాలు కొన్ని తర్వాత నాయన నాయన అవ్వ అవ్వారి కొడుకు మన దగ్గరికి వస్తాడు. పరాయి పిల్లలకు పళ్ళు కొంటే పన్ను తిన్నప్పుడే ఉంటారు. పరాయి పిల్లలకు గాజులు పెడితే పై గాలి సేటు, తీయ పెట్టా తీపుల సేటు, అల్లోడి పోతే అప్పుల సేటు. కోటి వరాలు పోసినా కోడలు బిడ్డ కాదు, లక్ష వరాలు ఇచ్చి కొన్నా అల్లుడు ఎప్పుడు కొడుకు కాదు. కొడుకుంది కోయరాజ్యము, బిడ్డది సవరాజ్యం, అల్లుంది ఎన్నడుకున్న అర్ధరాజ్యం. లేదు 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 అన్నా నా కడపే పండాలి, ఈ ప్రాణం మీద మంచిది, నా కడుపుల కొడుకు బిడ్డ జన్మించాలి, సచ్చిన్నాడు నా మీద పడి ఏడవాలి అన్న మమ్మల్ని సాగదోలు అన్ననాడు ఏడవకు తమ్ముడానికప్పుడు మైనంపిరా వెళ్ళిపో తమ్ముడా బంగారు
తమ్ముడా అరే రే అగో కాళ్ళ మీద పడ్డ తమ్మిని లేవనట్టు చెడిపోయింటికి చక్కగా సరే తమ్మిని దుఃఖాన్ని ఓదార్చండి. ఇవాళ నా తోడబుట్టే తమ్ముడు అని నువ్వు అనుకుంటావు. అగో కొనుకొచ్చిన కోడల్ని వదిన మాత్రం ఊరుకుంటుందా? కోపం వచ్చి ఒక్క దెబ్బ కొడితే నా కొడుకుని ఎందుకు వచ్చినామని తీసుకుపోయి ఇంట్లో తోలుకుంటది. ఆనాడు నా బతుక అరవందం బతుకు అవుతుంది.
గల్
అగో యాదవలల్లా మరి దొనకొండ పట్టణమే పెద్దిరాజు. పెద్దిరాజుకు సంతానం కాకపోతే మరి అన్నదమ్ములతో చేరువాడి కాశీ కళ్యాణపురి పట్నం పోయి ఒక కొడుకును కన్నాడు, ఒక బిడ్డను కన్నాడు.
అంతకంటే నేను దండివాడినా? అగో నేను ఎట్లయినా పోతాను అని ఒక్క మాట అన్నావు తమ్ముడా. నువ్వు పోతానన్నాక నేను వద్దంటనా తమ్ముడా? అగో మూడేళ్ళ ఇరవై ఒక్క బండి కట్టి ఆ బండిలోనే నిన్ను మరదలు కూర్చుండబెట్టి అగో ఊరవతల దాకా సాగదోంత తమ్ముడు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు తమ్ముడా?
సరే అన్న, మేము ముందు చూసిన వాళ్ళం కాదు, సంసారం గుర్తు మాకు తెలియదు. నువ్వు తెచ్చిందే తిన్నా గింతేని గంతేని అడగపోతే నువ్వు తెచ్చి ఆడే అయ్యే తినలే వంటక తిన్నా. మేము ముందు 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 అవ మీద అయ్య మీద మేము సంసారం ఏది మేము తెలిసిన వాళ్ళంగా. అన్నా నీకన్నా బలగం మాకెవ్వలే, మా ఇంటి దేవునివి నువ్వు ముందు నడిచి ఊరు బంధు దాకా సాగదోరితే మాకు అంతే సార్.
తమ్ముడు కామాట అన్నప్పుడు అన్న కానాడు చూడవమ్మా. రామ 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 రఘు రామోరయ్య రామ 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 రఘు రామోరయ్య రామ రామో రామ రామ. తమ్ముడా ఇవాళ మాత్రం చూసినవా, కొడుకులు లేక బిడ్డలు లేక రాజ్యాన్ని వాసి దేశాన్ని వాసి నువ్వు వెళ్ళిపోతానన్నావు. నువ్వు వెళ్ళిపోయి కోరిన కొడుకును భవిష్యత్ బిడ్డను సంతానం అనుకున్నా నాకు సంభ్రమం తమ్ముడా. అరే బండ్లు కూడా కట్టుకొని ఎర్రవత్తాడు దేవ, బండ్లు కూడా కట్టుకొని బండ్లు కట్టుకున్నాడు, ఇళ్ళల్లో ధనవంత బండ్లలో పోసుకున్నాడు. అగో రావన్న లచ్చన లక్క దొరలు కట్టుకొని అగో తమ్మిని బేడికి రాని వచ్చనయ్యా.
అరడే హరమాని వే రామ అయోధ్య పతి రామ, హరమాని వే రామ అయోధ్య పతి రామ. అరడే బావ రగడాలు కళ్ళమానాలు సిరా ఆ బిడ్డని మాది కదరా బావ రాకడ కళ్ళారా చూసిండో ఓ అమరాల. మూడేళ్ళ ఇరవై ఒక్క బండి కట్టుకొని ఇళ్ళల్లో ఉన్న దాని అంత బల్లల్లో పోసుకొని బావా మైనంబు రాజా, ఒకనాడు నిన్ను బావని పిలువపోతే అన్నాడు నన్ను మరదలాని నన్ను పిలువపోతే అయ్యా, పుట్టేటప్పుడు కల్లా అవయ్యన దాదుకుంటే నన్ను అల్లారు ముందు దాదుకున్న ఎడమ చేత కొట్టలే ఎంగిల్ కూడా తిట్టలే, నీ కన్న బిడ్డోలే నన్ను దాదుకొని నీ తోడ పుట్టిన తమ్ముడికి ఇచ్చి నన్ను లగ్గం చేసినావు బావయ్యా. ఓ బావా, ఇవాళ మా కడుపు వండక మీ కోటి పూజల కొరకు నాడు చూసినావు, భగవంతుని పూజలకు వెళ్ళిపోతున్నాం. ఇప్పటికప్పటికి చూసినావా, ఒకవేళ భగవంతుడు మెచ్చి మాకు సంతానం ఒడిగడితే తిరిగి వస్తాము, లేకపోతే ఈ గొడ్డు బతుకు పాడు వాడని ఏదన్నా బాయిల పడి మా ప్రాణం తీసుకుంటే, ఏదన్నా సెర్ల పడి మా ప్రాణం తీసుకుంటే బావా, అయ్యో నా యొక్క తమ్ముడు దత్తనాడు, అయ్యో నా యొక్క మరదాలు దత్తనారా, కొడుకులాగా నొల్లంగా పోదుమా, ఇక బిడ్డలాగా నన్ను పోదునా, నాకు చూడ చుట్టాలు లేరేవో బావా, నాకు బాల బలగంబు నాకు లేబాయరా, అవ్వా నా రథ పాడు వాడా కలాలు బాబా నీ కాళ్ళు మాకుదా బావగారు, ఇక మా ప్రాణం పోతేనే ఓ బావా, అమ్మా ధర్మంగా దానము చేసుకోవా, నాకు అన్నదమ్ముల దాన్ని కాబోతినా, నేను అక్కయ్యల్ల దాన్ని కాబోతినా, నాకు గడ్డ వచ్చినాడు కన్నులు లేరు, అమ్మయ్య రాజులు అదికి రాకుండా నన్ను నువ్వు చదువుకున్నవే అయ్యా బాబా, మా గడవలకు బాయి బావగారు, ఏదన్నా బాయిల పడి మా ప్రాణం తీసుకుంటే అయ్యో నా బిడ్డ చచ్చిపోయింది, నా తోడ పుట్టిన తమ్ముడు చచ్చిపోయిందని మమ్మల్ని తీసుకొచ్చి నువ్వు ధర్మంగా దానం చేసుకో బావా. అమ్మా అది నారాయణుడా నారాయణు.
అమ్మంగాది నారాయణుడా నారాయణ, ఇక తమ్ముడ నీలసేన రాజు, ఇక మర్దా నిమ్మవాది నా మర్దరా. రాజ్యం మీద కొడుకు లేని వాళ్ళు ఎంతమంది లేరు, బిడ్డ లేని వాళ్ళు ఎంతమంది లేరు. సత్తవల్ల మాట మీ నోటికి వచ్చింది. ఒక్కవేళ మీరు సత్తమంటే మిమ్మల్ని దోలా నా చేతుల చెయ్యే ఎంత కట్టం వచ్చిన సంతానం ఇయ్యకున్నా పర్వాలేదు, మళ్ళా తిరిగత్తమన్నా తల మీద చెయ్యత్తే మిమ్మల్ని సాగదోలుతానమ్మా. ఇక తమ్ముడ నీలసేన రాజా, ఒక్క తల్లి కడుపులోనా నా తమ్ముడా, రెండు సెకాలాయి మన ముట్టవా తమ్ముడా, నా తల మీద చెయ్యేసి దేవుడు సంతానం ఇయ్యకున్నా పర్వాలేదు, మేము మళ్ళా తిరిగత్తామని ప్రమాణం చేస్తే మిమ్మల్ని సాగదోలుతా, లేకపోతే ఇంటిలోన ఉంచుకుంటా తమ్ముడా.
అయ్యా నీవంటే నీకు కింద ప్రేమనా బావా, సరే పర్వాలేదు బావా, ఇవాళ సంతానం దొరికినా దొరుకుకున్న మా ప్రాణం తీసుకోమని ఆనాడు ధర్మాస్త్రం తీసి బాబా నెత్తి మీద పెట్టి రమారమంట వేసి బయలుదేరవాటరా. భార్య భర్తలు ఓ అవ్వలారా. అని ఓయ్యా పోదామా?
ఓ ఏ ఓపతిలో వందామా?
పన్నెండు పన్నెండు తారు పన్నెండు వేల రూపాయలు రాస్తే పూల బట్టలు ఒక బీరు అంటే తారు.
ఇంకేం చేస్తాం? ఓ ఇక ఎప్పుడు వస్తారు ఇక ఎప్పుడు వస్తారు అంటాను.
కానీ ఒక మాట పోదా మీ అన్న బండి కట్టుకుని వచ్చిండు.
ఏందో
మీ అన్న బండి కట్టుకొచ్చే వరకు నేను తడిపెట్టి తడిపెట్టి తానం చేసిన తానం చేసినా కానీ ఇంటికి పోదాం మనం.
నాకు ఉట్టి ఎట్లా పోతామే?
భగవంతుని పూజ పెట్టేటప్పుడు నిష్టతోటి పోవాలి. నిష్టతోడు అంటే గిట్ల పోతే ఎవరన్నా భగవంతుని మీద సంతానం ఇస్తాడా? నిష్టతోడు అంటే ఎట్లరికైనా బట్టలు పోదాం.
ఎట్లా పోవాలి మరి? మరి వాత పోదాం ఇక బట్టేసి.
వేరే బరివాత పోతారా?
అగో నేనే ఒక ఆయన తీసుకొని పో వస్తాడు ఆయన.
ఎవరు ఆయన ఇంట్లో వచ్చినట్టు కాకనే కాకపోయింది.
సరే మరి వాత పోదామా ఇప్పుడు బట్టలు మంచి మరి మరి వాత పోదాం బట్టలు.
ఓ పరివాత ఓడు కాదు రెడ్డి ముందు కొడుక. నువ్వు వచ్చారు ఏ చేసినా తడిపెట్టి తడిపెట్టి తానం చేసిన తానం చేసి ఒళ్ళు ఆడదాకా ఏం సీరే ఒళ్ళు ఆడదాకా ఓన సీర కట్టిన ఒళ్ళు ఆడినాక ఏం సీరే అబ్బర కొడుకు ఈ ఊరు అనుకోవాలి ఐరన్ అవ్వ చెప్పుకుంటే ఇచ్చేపోతే చెప్పుకోపోతే మానం పోతాయి.
ఓరంతు సీరియల్ ఓరంతు సీరియల్ పట్టంతు చీర కట్టావు, పది పదివేల పట్టాలు చీర కట్టావు. ఎందుకో అగో
ఈయన బాగానే సీరియల్ చేస్తారని మీరు అనుకుంటారు. ఈయన చేసుకుని ఆరేడు సంవత్సరాలు అవుతుందవ్వా. ఒక్కనాడు ఓ సీర దేరో జాగిడిదే ఏందా నేను చేసుకుని ఇన్ని రోజులు అవుతుంది. ఒక్కనాడు ఓ సీర పోతే జాగిడిదే పోతే అని అన్న. అలాగే నేను నువ్వు బాధపడతానవే. సంక్రాంతి పండుగ రోజు నువ్వు మంచి అందంగా తయారు కావాలి. మా బండ్ల కాడికి కుమ్మరల బండి చూడాలంటే మంచి కొత్త ఐటమ్స్ అయిన చీర కట్టుకొని పోవాలని నువ్వు తెల్లారి వరకు నీకు మోపడి చీర తెస్తానడు అవైనే. నేను అనుకున్నా నిజంగానే తిత్తరు కాదు అవ్వా అనుకోని సంబరంగా సంతోషంగా రాత్రి బుక్కెడు కూడు తినకుండా లీటర్ పాలు ఆయన సపడగా వన్నా ఇక
ఏడెంటి పని నార్మల్
ఎందుకురా ఉండదా ఏ తినా అన్నం మీద వస్తుందా? ఏ నీ లీటర్ పాలు ఆయన సపడగా అన్నా నేను అన్న చూసినావు ఆత్మరాత్రి వెంట తెల్లారు మోపడి చీర పట్టుకుని వచ్చాడు. నేను అనుకున్న దగ్గరికి వచ్చి చిట్టి లేవే అన్నాడు. ఎన్నే షింటూ అని అన్న మూడో వేసుకెళ్ళి ముందర పెట్టిపోతాక అంతే. ఇక నేను అనుకున్నా అయ్యే కొత్త చీరలు తెచ్చిన సంబరంగా ముఖం కడుకో మొదక ముడిపి చూసిన అయ్యే కొత్త చీరలు తెచ్చిన నేను అనుకున్నా కొత్త ఎక్కడి రాత్రి పన్నెండు గంటలవే దొంగతనంగా గా బాత్రూమ్ కూడా విడిచిన చీరలు ఉండే. ఆ ఇడిదండి చాలా పోతవాళ్ళుగా.
అరే మరి పై
ఓబా నీకు నచ్చినా నువ్వు కట్టుకో, నీ అవ్వకు నచ్చినా నువ్వు కట్టుకో,
ఏదిరా
నీకు నచ్చినా నువ్వు కట్టుకో, నీ నచ్చని బాబది మీ అవ్వ కట్టు.
నువ్వు కట్టుకో, నీకు నచ్చని
మీ అవ్వకి
వారి మరి మా అమ్మ సంగతి నీకెందుకురా? మిషనాలకి తెచ్చి తీరాదురా.
కాదు, నెలకు నేను నాలుగు నైట్ డ్రెస్సులు ఇస్తాను నీ నీ అవ్వకు.
ఎవరు మా అవ్వకు నువ్వు
నెలకు నాలుగు నైట్ డ్రెస్సులు.
ఇదే వస్తుంది.
ఓయ్యా సుందరం మంచిగా దుడియరాపినవా? అయ్యో దగ్గర పడ్డావుగా నాయన.
అయ్యా నాలుగు రజలు లేదా నాకు రే కాదు ఇది పొలం చెప్తామరా.
అయితే మంచి నువ్వు కట్టుకొని సెట్ అయ్యి మీ అవ్వ పంపరాదు.
ఆనాడు భార్య భర్తలు ఇద్దరు చూడమా ఎలాగున్నా.
చూద్దామా.
శంకరుడు
అరే ఏ తీరున్నాడో చూద్దామా, మనమే ఏ తీరున్నాడో చూద్దామమ్మా.
అడరుతామా
స్వామి వాసుడు
శంకరుడు యమ్మ
అయ్యో దానారాంబు అయ్యా నెల మనమే దానారాంబు అయ్యా నెలో అవి రెండు అవి రెండు ఎర్ర ఎల్లోయమ్మ దానారాంబు అయ్యా నెల
అనిలా
అరే దానారాంబు అయ్యా నెల
అనిలా
అయ్యో దానారాంబు అయ్యా నెలో అవి రెండు అవి రెండు ఎర్ర ఎల్లోయమ్మ దానారాంబు అయ్యా నెల.
నిలో
అలలలలా. అయ్యో కాశీ కైలాసంద్రునే కాల మనమేమో కాశీ కైలాసంద్రునే కాళ్ళు అవి రెండు అవి రెండు మంచం కోలోయమ్మ కాశీ కైలాసంద్రునే కాళ్ళ.
ఓలోయమ్మ అది కలా
అరే వాళ్ళు వచ్చే వల్ల మరి ఏమి వాళ్ళు వచ్చే వల్ల మరి ఏమి అయ్యో రామా అరే గుడిలేని కాడారా గుళ్ళు కడతా ఉన్నారు. అరే పడలేని ఊళ్ళల్లా పళ్ళు కడతా ఉన్నారు.
పల్లిగడతా ఉన్నారే
అవ్వా ఒక దేవుడు మెచ్చాలే
పురమోడి కట్టాలేదు
ఒక దేవుడు మెచ్చాలే. అరే వాళ్ళు వచ్చే వల్ల మరి ఏమి
కల్లాలి
అరే కోరుకున్న దేవుడు కోరెల్లి మల్లన్న
మల్లన్న
మన ఆదుకునే దేవుడు వైలవోని మల్లన్న మన హబద మొక్కల దేవుడు ఐలోని మల్లన్న. అరే చిన్నంగా మెల్లంగా ఏడవస్తా ఉన్నారా.
ఉన్నారు
ఆనాడు ఇద్దరు భార్య భర్తలు వద్దన వస్తండి మురుగని గుండం లేదు మొక్కని దేవుడు లేడు నమ్మిన వారి దేవుడు అమ్మవారికి అవుతున్నారాట. అవ్వా ఒక దేవుడు మెచ్చాలే ఉరమొడ్డి అట్టబాయనా.
పురమోడి కట్టాలేదు
అరే భగదేవుడు మెచ్చాలే బలమోడి కట్టాలే.
ఓడి కట్టాలేదు
అరే చిలకలాంటి మోగమురా చిన్న ముద్దుకున్నా.
చిన్న పుట్టుకున్నారా
అరే అవతలాంటి మోగమా వాళ్ళు మోగమేసేరా.
ఆలు పుట్టుకున్నారా.
అయ్యయ్యో
నిన్నే ఉన్నా.
ఏ దేవుని గుళ్ళ మన్ను పోసినమా, ఏ దేవుని గుళ్ళ దుమ్ము పోసినమా నాదా?
ఎందుకు ఎందుకో
ఆ భగవంతుని కంటే మనం కనబడలేమా? భగవంతుడు భక్తి మెచ్చి కొడుకును ఓడి కట్టకుండా ఈ అవార్డుని బిడ్డను ఓడి కడితే మంచుకుండు.
ఆ మనుషుని బిడ్డను అడిగితే ఏమి చేస్తావు పిల్ల?
ఒకవేళ ఈ అవార్డుని బిడ్డ పుడితే మన ఈ వరంగల్ డిస్టిక్ కలెక్టర్ చేస్తాను అనుకున్నా.
కలెక్టర్ చేస్తావు ఏమే కానీ మన బిడ్డకు రెండు సెల్లులు కావాలి, ఎత్తు మన చెప్పులు కావాలి.
కలెక్టర్ అయితే
కలెక్టర్ అయితే మన బిడ్డ మన దొరకదు. ఇక ఎక్కడ పోయే తెలియదు నా బిడ్డ.
sand bag శాండ్ బ్యాగ్
సైడ్ బ్యాగ్ వేయాలి, ఎత్తు మన అంటే సైడ్ బ్యాగ్ ఏమంటారు?
శాండ్ బ్యాగ్ కాదు, హ్యాండ్ బ్యాగ్.
అయ్యో నీ వల్ల నా చదవత్తా తీరాదు.
అట్లా కాకుండా ఒకవేళ గిట్లాంటి బిడ్డ పుడితే కలెక్టర్ రాకున్నా కండక్టర్ లేదు రాదు.
కండక్టర్ చేస్తే టికెట్ అయ్యా పొక్కలు కొట్టద్దా. ఇప్పుడు ఆడోళ్లకు బస్సు కిరాయి లేదంటే వాళ్ళే కొట్టుకుంటారు మన బిడ్డను. ఏడనే ఇద్దరిగా.
అట్లా కాకుండా ఒకవేళ గిట్లాంటి బిడ్డ పుడితే కలెక్టర్ రాకున్నా కండక్టర్ రాకున్నా మన బిడ్డను హాస్టల్లో వారేసి ఏడాదికో నాలుగు లక్షలు ఐదు లక్షలు ఖర్చు పెట్టి మన బిడ్డను మంచిగా చదివించి ఎంబీబీ డాక్టర్ వేసి ఐలోని కాడ పెద్ద హాస్పిటల్ కట్టించి మన బిడ్డను ఎంబీబీ డాక్టర్ చేస్తారు అనుకున్నా.
మన బిడ్డను డాక్టర్ చేస్తావు కానీ సూదులు ఎత్తా నర
ఏ డాక్టర్ ట్రాక్టర్ కాదు, డాక్టర్ ట్రాక్టర్ మా డాక్టర్
అదేరా డాక్టరే అంటన్నా. డాక్టర్ అయితే మన బిడ్డ సూదులు ఎత్తా నరాలు దొరుకుతాయా? గట్ట మనుషులకి అయితే దొరకాయి.
సొలు మీకు
ఏ సూడి పందులకై కుక్కలకై బిడ్డ. గా బిడ్డ కాదు కానీ ఈ బిడ్డ అయితే మంచిగా వెళ్తుంది. ఓ బిడ్డ నువ్వు ఇంటికెళ్ళి తెల్లబడ్డ రేపు గడ్డి మందు కొట్టుకో, ఇంటికెళ్ళి అల్లబడతాయి ఇక.
ఓ
అయ్యా అట్ల కొంత దూరము బళ్ళు పోతా ఉన్నాయా? ఇక అట్ల కొంత దూరం బళ్ళు పోతా ఉన్నాయా? ఆగి కర్రమన్నది కారణ పడి బిడ్డ ప్రాణ పిరికన పడి మన తిన్న పాలు మాట్లాడుతున్నాయి. కోరి పెద్ద పుల్లు ఓట్లాడుతున్నాయి.
అవునవునే
ఏమిరా తోడిన బాయిలు ఊడపోతే ఆ పీట మీద లగ్గాలు ఎత్తకొడితే పసురు వేసే గడ్డాము గాల పెడితే అర్ధివాన్ని మాట్లాడి ఆరు బిడ్డలు దెబ్బ కొడితే అయ్యా
అవునే అట్లా కొంత దూరం వాళ్ళు వస్తా ఉన్నా. అరే వాళ్ళు పోతా ఉన్నా, అరే వాళ్ళు పోతా ఉన్నారా నవరా.
అవునారా?
అరే అయ్యయ్యో రా దేవుడా, అరే ఎవరు అయ్యయ్యో రా దేవుడా,
ఏమో చేస్తావు కానీ ఏమో చేస్తావు కానీ
అది ముందు కదా అరే చిన్నగా బండి పోతా.
ఓహో ఓహో ఏ
అలలలలలలే.
అలా తుకలాట తుకలాట
తోకలు పట్టే కోలియాలు ఆగుతాయిరా
ముదల పక్కలు కొంచెం పట్ర పేసలే బొమ్మర్ది.
బామ్మారిదినా? మనం అయ్య కొడుకులం కాదురా.
అది ఇటుకన ఎవడుకుల ఇక్కడ రెండైనాక బాబా మర్రే బాబా నేను బాబారు
ఇంకా బాయ్ బామ్మారిది ఎవరు? హలో హలో బావా, పొద్దుగా ఒక్క బీరు తాగిపోయాలి అంతే.
అలా అలా బాబార్ది. అబ్బో గట్లయితే నువ్వే బాబా.
ఒక్క ఒక్క బీరు కోసం నూట యాభై రూపాయల కోసం భయపడి బామ్మారిది అనిపిస్తుంది.
అబ్బో నువ్వు ఒక్కటొక్కటి అంటే నాలుగు విరుతావు లంజ కొడుక.
మించింది మనం వీడు చూస్తాడో మూస్తాడో తెలియదు, చూస్తాడో మూస్తాడో తెలియదు.
ఏ చూస్తానా నీ పిల్లని?
నా పిల్లనా
ఇప్పుడు చూడనే పడితే నీ పిల్లని.
ఎవలా ఇచ్చట్రా గుజ్జాడు ఇచ్చట్రా గుజ్జాడు గుజ్జాడు ఎవరు ఎట్లా చూస్తానరా?
ఏ నువ్వు రాదు.
గుజ్జాడు గుజ్జాడు అంటే
భార్య భర్తలురా అరే తిరిగిళ్ళు తిరలోకం నడిచిల్లు నరలోకం ఎందులో ఏ దేవుడు సంతాన ఫలం ఇయ్యలేదు. అందుకే అంటాడు మానవుడు భూమి మీద పుట్టినప్పుడు ఎనిమిదేండ్ల ఆడిన ఆటలు కావాలి, పదహారేండ్ల చదివిన చదువులు కావాలి, ఇరవై ఐదు ఏళ్ల లోపు పెళ్లి కావాలి, ముప్పై ఏళ్లకు పిల్లలు కనాలి, మానవుడు నలభై ఏళ్ల దాకా సంపాదించాలి, యాభై ఏళ్లకు కుప్ప కావాలి, అరవై ఏళ్లకు కృష్ణారామ పరంధామ ఎందుకు జీవాత్మ అనిపించాలి. కొడుకుల పోతి బిడ్డలాగన పోతి అమ్మా. అరే మాకు కొడుకుల సంతానం బిడ్డల సంతానం లేదు కావచ్చు అని భార్య భర్తలు కుతలాయ పనులై విరబుతును విరభంగి సంబరపడకుండా అరే భవనాల తోలు పట్టేనా ఏ విధంగా బయలు ఎల్లుతున్నారే అమ్మా. ఓ బావా
ఓ మరదలా,
బావా ఏ పోదామా?
ఎవరైనా నీ మొగడా?
మధ్యలో
అవును మా ఆయన.
ఈయన నువ్వు మొగనువా?
అంటే ఏంది అనుమానం వచ్చింది నీకన్నా?
నువ్వేం మొగ పుట్టువాడు పుట్టివరా నీ పాడుగా?
ఏ పొట్టిత్తిన గట్టిత్తినాం ఇది.
ఏ నీ పొచిత్రం పాడువాడా, దీనికాట మొగడాట వీడు.
అగో ఏమైందమ్మా నాకు?
ఇజ్జత్ వద్ద చెప్పుకుంటే నువ్వు మొగ పుట్టువాడి మొగ పుట్టువాడి పుడితే గీ బొమ్మల పంట ఇంటికెళ్ళి ఉండాయి.
ఎందుకు? అరే బొమ్మల పంట ఎంచుకెళ్ళి ఉండే మాగా.
మరి ఏం పుట్టిన అయిపోయిన వరంగల్కు ఎందుక?
నేను వరంగల్ పోయినా. అరే వరంగల్ పోయినా ఎందుకంటావు? నేను డ్యూటీ పార్లర్ పోయినా.
ఎటు బ్యూటీ పార్లరా?
బ్యూటీ పార్లర్.
బ్యూటీ పార్లర్కి ఎందుకు పోయినావు?
అరే రామశంకర, ఈ నంజముడు ఇచ్చే చెప్తావా? డ్యూటీ పార్లర్ పోయినా ఎందుకంటే అభినయం చేసుకున్నా.
బ్యూటీ ఏంది ఆపరేషనా?
లంజముడు నాకే పుట్టిందా?
నువ్వే ఏదే హైబ్రిడ్ కానీ ఐబ్రోస్ ఐబ్రోస్ అనాలి.
అభినయం చేసుకున్నా. అభినయ ఓ కొత్త పోతుందా?
ఇంకా ఇప్పుడు ఆపరేషన్ చేసుకున్నానులే కానీ కానీ మరి ఐబ్రో చేసుకుంటే గిట్ట సన్నం కావాలి, బొమ్మ గిట్ట సన్నం చేసుకోవాలి.
నాకేం పుట్టింది కానీ సన్న దొడ్డుంటే మేము సన్న చేసుకోవాలి. ఆ
మరి నీ మొత్తానికి
వీడి పెట్టుకున్నా, వీడి వీడి పెట్టుకున్నా, వీడి పెట్టుకుంటే నువ్వు విడిపోయింది.
ఏమడుగురు వీటా అంటారా? Heat heat.
ఓహో ఇదా మరి.
భార్య భర్తలు బయలుపోతున్నారమ్మా. ఓ రాజా ఆకాశ పండగ ఎక్కన నాదోలవా బావయ్య బంగారు, అక్కన నాదోలవా బావయ్య బంగారయా.
అప్పులుండే సప్పులుండే అక్కడ ఎట్లదోల్తరే మరదల మాణిక్యం.
అయ్యో, ఇదే ముద్దు. అబ్బా, కుందే గరకగాడి మీద కుందేలు పోరి. ఆ పోరితో నేను ఎగురుతానా?
నీకు అపోలుంటే ఓ బావ అపోలుంటే ఓ బావ అపోలుంటే సపోలుంటే అక్క నమ్మి పెడతావా బామయ్య బంగారు, అక్క నమ్మి పెడతావా బామయ్య బంగారు.